హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియో వచ్చేసి మూడు నెలల క్రితం నేను ఆన్లైన్ నుండి తెప్పించిన మొక్కలు ఇప్పుడు ఎలా ఉన్నాయి, తెచ్చిన వాటిలో ఎన్ని బ్రతికాయి, ఎన్ని చనిపోయాయి అనేది ఈ వీడియోలో చూద్దాం రండి. త్రీ మంత్స్ బ్యాక్ నేను పెట్టిన ఆన్‌లైన్ మొక్కల వీడియో ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోయి ఉంటే నేను ఐకార్డ్లో పెడతానండి, చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఇది వచ్చేసి డబల్ లేయర్ మందారం అండి. మీరు వీడియోలో చూసినట్టయితే ఒక సైడ్ రెక్క వచ్చిందండి, ఇంకో సైడ్ వచ్చేసి డబల్ లేయర్ వచ్చిందండి. ఇంతకుముందు నేను వీడియో తీసి పెట్టానండి, దాంట్లో కూడా రెండు పూలు డబల్ లేయరే వచ్చాయండి. బట్ నేను తీసుకుంది అయితే డబల్ లేయర్ మందారం అండి. ఒకే చెట్టుకి రెండు రకాల పూలు పూయడం అనేది చాలా ఆనందంగా ఉందండి. అండ్ ఇది వచ్చేసి నేను వంద రూపాయల బ్లాక్ టబ్లో పెట్టుకున్నానండి. కొన్ని మొక్కలైతే నేను రీపోటింగ్ చేశానండి. అండ్ త్రీ మంత్స్ బ్యాక్ నాకు మొక్కలు ఏ సైజులో వచ్చాయి అండ్ ఇప్పుడు ఏ సైజుకి పెరిగాయి అనేది ప్రతి మొక్క మీకు వీడియో బయట చూపిస్తానండి, అప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది. అండ్ నేను ముందుగా చెప్పినట్టు కొన్ని మొక్కలు నేను రిపోర్టింగ్ చేసుకున్నానండి. ఇది ముందుగా నేను బకెట్లో పెట్టుకున్నాను, తర్వాత బ్లాక్ టబ్లోకి రిపోర్ట్ చేశానండి. ఇది త్రీ మంత్స్ బ్యాక్ మొక్క ఈ సైజులో ఉందండి. ఇప్పుడు ఏ సైజుకి పెరిగిందో మీకు చూపిస్తాను. ఇదిగోండి, త్రీ మంత్స్ తర్వాత మొక్క ఈ సైజుకి పెరిగిందండి, వీడియోలో చూపిస్తున్నట్టు. త్రీ మంత్స్ తర్వాత ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిందండి. మీరు చూసినట్టయితే మొక్క చాలా హెల్తీగా ఉందండి, విత్ మొగ్గలతో అండ్ ఫ్లవర్స్ తోటి. డబల్ లేయర్ మందారం అయితే బతికిందండి. నెక్స్ట్ వచ్చేసి ఎర్ర మందారం అండి, రెక్క మందారం. ఇది త్రీ మంత్స్ బ్యాక్ మొక్క ఈ సైజు ఉందండి. ఇప్పుడు ఏ సైజుకి పెరిగింది అనేది మీకు చూపిస్తాను. ఈ ఎర్ర మందారాన్ని కూడా నేను సేమ్ టబ్లో పెట్టానండి, బ్లాక్ టబ్లో. అండ్ త్రీ మంత్స్ తర్వాత మొక్క ఈ సైజుకి పెరిగిందండి. అండ్ ఇది కూడా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందండి. ఫ్లవర్ వచ్చినప్పుడు వీడియో క్యాప్చర్ చేయలేదండి. ప్రజెంట్ అయితే మొగ్గలు ఉన్నాయండి. అందరు భయపడినట్టే నేను కూడా భయపడ్డానండి. ఆన్లైన్ నుండి మొక్కలు తెచ్చుకుంటే అవి బతుకుతాయా, లైవ్గా వస్తాయా, ఎండిపోయి వస్తాయా అని చాలా టెన్షన్ పడ్డానండి. నేను ఆర్డర్ చేసిన మొక్కలు అయితే అన్నీ లైవ్గానే వచ్చాయండి. ఫస్ట్లో అయితే మొక్కల సైజ్ చూసి అసలు ఇవి పెరుగుతాయా లేదా అనేది చాలా డౌట్ ఉండేదండి. సో ఇప్పుడైతే నమ్మకం వచ్చిందండి, మళ్ళీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు అన్ని మొక్కలు. సో నేను ఆన్లైన్లో మొక్కలు తీసుకునే ముందు చాలా రీసెర్చ్ చేశానండి. రీసెర్చ్ చేసిన తర్వాతనే ఎక్స్పెరిమెంట్ చేయాలి, ఏదైతే అది అయిందని ఆర్డర్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి కృష్ణకమలం మొక్క అండి. ఇది వచ్చేసి తీగ జాతికి చెందిందండి. మీరు వీడియోలో చూసినట్టయితే త్రీ మంత్స్ బ్యాక్ ఈ మొక్కకి కనీసం తీగ కూడా రాలేదండి. అంత చిన్న సైజ్ మొక్క వచ్చిందండి.
ఈ కృష్ణ కమలంని ప్యాషన్ ఫ్లవర్గాను మరియు రాఖీ పుష్పంగాను పిలుస్తారండి. మరి ఇప్పుడు ఈ మొక్క ఏ సైజులో పెరిగిందో మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి, మూడు నెలల తర్వాత తీగలాగా అల్లుకుందండి మొత్తం. ఇంకా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు, కానీ మొక్క మాత్రం చాలా హైట్గా పెరిగిందండి. ఇది వచ్చేసి వైలెట్ బ్లూ కలర్లో ఉంటుందండి ఫ్లవర్. మరి దీన్ని వచ్చి రాఖీ పుష్పం అని కూడా పిలుస్తారు కదండి. మరి మీలో ఎంతమంది ఈ రాఖీ పండగకి ఆర్గానిక్గా ఈ కృష్ణ కమలం పువ్వుని ఎవరైనా రాఖీగా కట్టారా అండి? కట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్లో పెట్టండి. అండ్ ఈ మొక్కలు ఇంత హెల్తీగా పెరగడానికి మనకి మెయిన్గా సాయిల్ మిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి. మన సాయిల్ కరెక్ట్గా ఉంటే మొక్క అనేది ఆటోమేటిక్గా హెల్తీగా పెరుగుతుందండి. నేనైతే three is to two is to one రేషియోలో మట్టిని కలుపుకుంటానండి. నెక్స్ట్ వచ్చి డిసెంబర్ పూల మొక్క అండి. ఈ మొక్కనైతే నేను రిపోర్టింగ్ చేసుకున్నానండి. బ్లూ డ్రమ్ని హాఫ్గా కట్ చేసుకొని దాంట్లో నాటుకున్నానండి. మీరు చూసినట్టయితే మొక్క చాలా థిన్ స్టెమ్గా వచ్చిందండి. కానీ ఇప్పుడు చూసారా, మూడు నెలల తర్వాత మొక్క చాలా హైట్ పెరిగిందండి, చాలా గుబురుగా పెరిగింది. అండ్ ఫ్లవరింగ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అండ్ నేను తీసుకుంది అయితే వైలెట్ కలర్ వెరైటీ అండి. మేబీ దీని పేరు డిసెంబర్ పూలు కాబట్టి డిసెంబర్లోనే పూస్తాయి అనుకుంటా అండి. అండ్ నేను ముందుగా చెప్పినట్టు సాయిల్ మిక్స్ అనేది three is to two is to one రేషియోలో ఉండాలండి. నేనైతే మూడు వంతులు మట్టి, రెండు వంతులు కోకోపీట్, ఒక వంతు వర్మీ కంపోస్ట్ కలుపుకుంటానండి. అదనంగా వేపపిండి మరియు ఆవు ఎరువు కలుపుకుంటానండి. మీరు ఎప్పుడైనా ఆవు ఎరువు కానీ మేక ఎరువు కానీ ఇవ్వాలనుకుంటే ఆరు నెలలు పాతదై ఉండాలండి. ఫ్రెష్ది ఇవ్వడం వల్ల ఆ వేడికి మొక్క అనేది చనిపోయే అవకాశం ఉందండి. అండ్ నేనైతే నెలకు ఒకసారి బోన్ మీల్ ఇస్తానండి. అండ్ వారానికి ఒకసారి ఎప్సమ్ సాల్ట్ అనేది కంపల్సరీ ఇస్తానండి. నెక్స్ట్ వచ్చి మినీ జామ్ మొక్క అండి. ఇప్పుడు ఈ త్రీ మంత్స్ తర్వాత మొక్క ఎలా ఉందో చూపిస్తాను రండి. ఇదిగోండి, త్రీ మంత్స్ తర్వాత మొక్క అనేది ఇంత హైట్ వరకు పెరిగిందండి, వీడియోలో చూపిస్తున్నట్టు. మీరు చూసినట్టయితే మొక్కకి చిగుర్లు కూడా స్టార్ట్ అయ్యింది. మరి ఫ్రూటింగ్ ఎప్పుడు వస్తుందా అని నేను కూడా వెయిట్ చేస్తున్నానండి. అండ్ దీని ఫ్రూటింగ్ వచ్చేసి మినీ సైజులో ఉంటుందండి. మనం మొక్క పెట్టుకున్నప్పుడు దాని మెయింటెనెన్స్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. మొక్కలు అనేది ఎటువంటి పురుగు వచ్చినా వెంటనే మనము దాని మీద రియాక్షన్ తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి బార్బడోస్ చెర్రీ మొక్క అండి. ఈ మొక్కనైతే ఎప్పటి నుంచో పెంచాలని కోరిక ఉండేదండి. అండ్ ఈ మొక్క కోసం అయితే చాలా నర్సరీలు తిరిగానండి. చాలా కాస్ట్ ఉందండి ఈ మొక్క అయితే. నా లక్కీగా నాకైతే ఆన్లైన్లో చాలా తక్కువ రేటుకి వచ్చిందండి ఈ మొక్క. అండ్ ఈ మొక్కనైతే నేను రీపోటింగ్ చేసుకున్నానండి బ్లాక్ డ్రమ్లోకి.
అండ్ త్రీ మంత్స్ తర్వాత మొక్క అనేది ఇంత హైట్గా పెరిగిందండి. వీడియోలో చూపిస్తున్నట్టు చిగుర్లు అవి వచ్చేసి ఉన్నాయండి. మేబీ ఫ్రూటింగ్కి టైం పడుతుంది అనుకుంటా అండి. ఇవన్నీ fruiting stage and flower stage వచ్చాక మీకు మళ్ళీ ఇంకో వీడియో తీసి క్లియర్గా చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి నాటు చామంతి అండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ వెరైటీ అండి. త్రీ మంత్స్ తర్వాత మొక్క ఈ స్టేజ్లో ఉందండి. నేనైతే చామంతి మొక్క బ్రతుకుతుంది అనుకోలేదండి, ఎందుకంటే నేను నర్సరీ నుండి చాలా చామంతి మొక్కలు తెచ్చాను, కానీ చాలా తక్కువ అండి బ్రతకడము. అండ్ అది కాకుండా నేను నర్సరీ నుండి ప్రత్యేకంగా ఫ్లవర్స్ చూసుకొని ఫ్రూట్స్ చూసుకొని మాత్రమే అది గ్రాఫ్టెడ్ ప్లాంటా కాదా అని చూసుకొని మాత్రమే తెచ్చుకునేదాన్నండి. ఆన్లైన్లో అయితే మీరు చూసినట్టయితే ఏ మొక్కకి ఏ ఫ్లవరింగ్ కానీ అట్లీస్ట్ మొగ్గలు కానీ ఫ్రూటింగ్ కానీ లేదండి. చాలా చిన్న ప్లాంట్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి పింక్ చామంతి అండి. త్రీ మంత్స్ బ్యాక్ మొక్క ఈ సైజులో ఉందండి. ఇప్పుడు ఏ సైజులో ఉందో చూపిస్తాను రండి. త్రీ మంత్స్ తర్వాత మొక్క ఎలా ఉందండి. ఫ్లవరింగ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కానీ మొగ్గలు మాత్రం స్టార్ట్ అయ్యాయండి. చెట్టు నిండా మొగ్గలు వచ్చేసాయి. లక్కీగా నేను ఆర్డర్ చేసిన రెండు చామంతి మొక్కలు బతికాయండి. అసలు ఈ రెండిట్లో చాలా కన్ఫ్యూజన్ అండి, ఏది ఏ కలర్ చామంతో గుర్తుపట్టలేకపోయాము. ఇప్పుడు ఇది వచ్చేసి పింక్ చామంతి, ఇందాక చూపించింది ఎల్లో చామంతి అండి. ఆ పువ్వు రావడం వల్ల ఏ చామంతి మొక్క ఏదనేది గుర్తుపట్టగలిగామండి. మనం చామంతి మొక్కలకి ఎక్కువగా పేను బంక అటాక్ అవుతూ ఉంటుందండి. ప్రస్తుతానికైతే ఈ రెండు మొక్కలకి ఇప్పుడు దాకా అటాక్ అవ్వలేదండి. ఇన్ కేస్ పేను బంక కానీ అటాక్ అవుతే మీరు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చండి. ఈ రెండు చామంతి మొక్కలు బతికినందుకైతే నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. నెక్స్ట్ వచ్చేసి మిర్చి మందారం మొక్క అండి. ఈ మొక్కని స్లీపింగ్ మందారం అని కూడా పిలుస్తారండి. అండ్ ఈ మొక్క నర్సరీలో దొరకడం చాలా రేర్ అండి. అండ్ ఈ మొక్క వచ్చేసి చాలా మొండి మొక్క అని చెప్పుకోవచ్చండి. మీకు ఎక్కడైనా కొమ్మ దొరికితే మాత్రం వెంటనే తెచ్చుకొని నాటుకోండి. మూడు నెలల తర్వాత మొక్క ఇలా ఉందండి. అండ్ ఈ అన్నిటి మొక్కల్లో కన్నా ఈ మొక్కనే నాకు ఫస్ట్ ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయ్యిందండి. చెట్టు నిండా మొగ్గలు పువ్వులతో నిండిపోయిందండి. అండ్ అట్లీస్ట్ రోజుకి ఐదారు పువ్వులు పూస్తుంటాయి. అండ్ ఈ పువ్వు అనేది మనకి వన్ వీక్ వరకు అలానే ఉంటుందండి. అండ్ ఇది పువ్వు అనేది విరిచిపోదండి.
ఇది సేమ్ మిర్చి లాగా అంతే ఉంటుందండి. టమాటా రెడ్ కలర్ అండి పువ్వు వచ్చేసి. అండ్ ఈ పువ్వుల్లో హనీ ఎక్కువగా ఉంటుందండి. ఈ హనీ కోసం రకరకాల బర్డ్స్ అయితే మన గార్డెన్లోకి వస్తూ ఉంటాయండి. అండ్ ఫ్లవరింగ్ అయిపోయాక మనం సీడ్స్ కలెక్ట్ చేసుకోవచ్చండి. ఇలా అన్ని మొక్కల కన్నా ఫస్ట్ ఫ్లవరింగ్ ఇదే స్టార్ట్ అయ్యిందండి. సో హోప్ వచ్చింది ఈ మొక్క చూశాక. అండ్ మనమిచ్చే పోషకాలు బట్టే మన మొక్క ఎదుగుదల అనేది ఉంటుందండి, ఫ్రూటింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ. అండ్ పదిహేను రోజులకు ఒకసారి మనం ఫర్టిలైజర్స్ అనేవి మారుస్తూ ఉండాలండి. ఒకటే రకం ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్క అనేది దానికి అలవాటు పడి, పర్ సపోజ్ ఫస్ట్ పదిహేను రోజులకి మీరు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకున్నారనుకోండి, నెక్స్ట్ పదిహేను రోజులకి మీరు బియ్యం కడిగిన నీళ్ళు స్ప్రే చేసుకోవచ్చండి. అలా ఫర్టిలైజర్ అనేది మనం మారుస్తూ ఇవ్వాలండి. అండ్ మొక్క మొదట్లో మీరు ఏదైనా కంపోస్ట్ కానీ ఫర్టిలైజర్ కానీ ఇవ్వాలనుకుంటే మొక్క మొదట్లో ఇవ్వకూడదండి. మొక్కకి ఒక అడుగు దూరంలో సాయిల్ అనేది లూజ్ చేసుకొని ఇవ్వాలండి. అండ్ మనం మొక్కలు అనేది టెర్రస్ మీద పెడుతున్నాం కాబట్టి ప్రతి కుండీలకి స్టాండ్స్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలండి. అండ్ ప్రతి కుండీకి డ్రైనేజ్ హోల్ అనేది కంపల్సరీ అండి. ఎప్పటికప్పుడు వచ్చే వాటర్ని మనం తుడిచేసుకోవాలండి. డస్ట్ కానీ వాటర్ కానీ ఎక్కడ స్టే ఉండకుండా చూసుకోవాలండి. అండ్ సాయిల్ కూడా లైట్ వెయిట్ ఉండాలండి. లైట్ వెయిట్ సాయిల్ యూజ్ చేయడం వల్ల స్లాబ్ అనేది బరువెక్కదండి. అండ్ ఎప్పటికప్పుడు మనం వాటర్ తుడిచేసుకోవడం వల్ల స్లాబ్ అనేది పాడవదండి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ బ్రష్ మొక్క అండి. అండ్ ఈ మొక్క నేను మెయిన్గా తీసుకోవడానికి కారణం దీని పేరు బాగా నచ్చిందండి. అండ్ పువ్వు కూడా సేమ్ బాటిల్ బ్రష్ లాగా ఉంది. అండ్ ఇదైతే ఒక ఎక్స్పెరిమెంట్ అనే చెప్పుకోవచ్చండి. అసలు మన క్లైమేట్కి మొక్క బతుకుతుందో లేదో అనేది చాలా డౌట్ అండి. ఈ మొక్క అయితే ప్రెసెంట్ ఇంత హైట్ పెరిగిందండి. ఇంకొంచెం హైట్ పెరిగాక దీన్ని రిపోర్టింగ్ చేసుకుంటానండి. అండ్ ఫ్లవర్ ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుందని నేను కూడా వెయిట్ చేస్తున్నానండి ఈగర్గా. నెక్స్ట్ వచ్చేసి నాటు గులాబీ అండి. నేను తీసుకుంది పింక్ వెరైటీ అండి. అండ్ ఇది వచ్చేసి తీగలాగా అల్లుకుంటుందండి. అండ్ ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న మొక్క వచ్చేసి నర్సరీ నుండి తెచ్చుకున్నదండి. ఆన్లైన్లో నేను ఆర్డర్ చేసుకున్న మొక్క చనిపోయిందండి. నేను తెప్పించుకున్న పదకొండు మొక్కల్లో ఈ నాటు గులాబీ మొక్క ఒకటే చనిపోయిందండి, మిగతా అన్నీ బతికాయండి. ఈసారి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నప్పుడు మళ్ళీ ఈ నాటు గులాబీ అనేది ఆర్డర్ చేసుకుంటానండి. చనిపోయిందని నిరాశపడకుండా మళ్ళీ మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉండాలండి. ఫైనల్గా ఆన్లైన్ నుండి తెచ్చుకున్న మొక్కలు ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయిందండి. ఆల్మోస్ట్ పదకొండు మొక్కల్లో పది మొక్కలు అయితే సక్సెస్ఫుల్గా బతికాయండి. చాలా అద్భుతంగా పెరుగుతున్నాయండి. అండ్ మీలో ఎవరన్నా లో బడ్జెట్లో గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనుకుంటే మన లో బడ్జెట్ సిరీస్ వీడియోస్ని ఫాలో అవ్వండి.
అండ్ అలాగే తక్కువ ఖర్చులో తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కలు ఎలా పెంచాలనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. సో మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.